ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఆరు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం నలభై ఏడో వచనం. మొదటి మనుష్యుడు భూసంబంధి అయి మంటి నుండి పుట్టినవాడు, రెండో మనుష్యుడు పరలోకము నుండి వచ్చినవాడు. వ్యాఖ్యానాంశం: రెండవ మనుష్యుడు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం: రెండవ మనుష్యుడు మొదటి భాగం. వ్యాఖ్యానం: రెండవ మనుష్యుడు ఈ లోకమునకు దిగివచ్చాడు. ఈ కారణమును బట్టి దేవుని అద్భుతమైన కృప మొదటి మనుష్యునికి అతని సంతానమునకు అనుగ్రహింపబడుట మాత్రమే గాక మొదటి మనుష్యుడు పూర్తిగా ప్రక్కకు పెట్టివేయబడను అనే వాస్తవం నిరాక్షేపమైనది. మొదటి మనుష్యుడు లోపములు లేనివాడై ఉండినేడలా రెండవ మనుష్యుని కొరకు ఎదురు చూడవలసిన అవసరత లేకపోవును. మొదటి ఆదాము మీద నిరీక్షణ ఉంచుటకు అణువంత కారణమున్నను రెండవ మనుషుని ఆవశ్యకత ఉండేది కాదు. అయితే దేవుడు తన సొంత కుమారుని ఈ లోకమునకు పంపించాడు. ఆయనే స్త్రీ సంతానము. ఈ సత్యమును మనం గట్టిగా పట్టుకొని ధ్యానించాలి. సర్వమానవులు ఆదాము ద్వారా ఈ లోకానికి వచ్చారు గాని యేసుక్రీస్తు ఆదాము ద్వారా ఈ లోకమునకు రాలేదు. మనము మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో చదువుచున్నట్లు ఆయన అబ్రహాము మరియు దావీదు వంశావళిలో నుండి వచ్చిన హక్కుదారుడై ఉన్నాడు. లూకా దేవుని చేత ప్రేరేపింపబడి ఆయన వంశావళిని ఆదాము వరకు పొడిగించి రాశాడు. ఆయన జననములోని మర్మమును గురించి దేవదూత కన్య మరియకు వివరిస్తూ, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అని లూకాసువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనంలో తెలియజేశాడు. ఇక్కడ మనకు నిజమైన మనుష్యుడు కనబడుచున్నాడు. ఆయనలో ఏ పాప కళంకమైనను మరణమునకు దారితీయు ఏ అంశమైనను లేదు. ఆయన స్త్రీ సంతానముగా పుట్టినవాడు, కన్య మరియ గర్భాన జన్మించినవాడు, మన స్వభావము సంతరించుకొనిన మనుష్యుడే. అయితే ఆయన సంపూర్ణముగా పాపరహితుడు. పాపము మరియు మరణము ఆయన మీద అధికారము చేయుటకు రవ్వంత అవకాశము కూడా లేదు. ఎందుకంటే వాటికి సంబంధించినవి ఆయనలో ఏమాత్రమూ లేవు. స్తుతిపాత్రుడైన మన ప్రభువు ఒకవేళ ఆదాము శిరసత్వములో మానవ స్వభావం ధరించుకొని వచ్చి ఉండినేడల ఆయన రెండో మనుష్యుడని పిలువబడి ఉండెడివాడు కాదు.
ఎందుకంటే మిగిలిన మనుషులందరిలో ఆయన ఒకడై ఉండేవాడు. ఇంకా ఎక్కువగా ఆయన వ్యక్తిగతంగా మరణమునకు దాసుడై ఉండేవాడు. అది ఒప్పుకొనుటైనను లేదా తలంచుకొనుటైనను దేవదూషణే అవుతుంది. అయితే సాటిలేని ఆయన నామము స్తుతింపబడునుగాక. ఆయన నిర్మలమైనవాడు, దేవుని పరిశుద్ధుడు, కళంకము లేనివాడు. ఆయన అద్వితీయుడు. ఈ భూమి ఎన్నడూ చూడని ఏకైక నిష్కళంకుడు, ఏకైక పరిశుద్ధుడు ఆయనే. ఆయనకు సాటి అయిన వారు లేరు. పాపము మరియు మరణము నిండిన ఈ లోకమునకు పాపరహితుడుగా వచ్చినవాడు ఆయనే. జీవమునిచ్చువాడు ఆయనే. ఆయనే స్వయంగా వచ్చాడు. ఆయనలోనే జీవమున్నది, మరి ఎక్కడనూ జీవము లేదు. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్ శుభములతో వందనాలు.